ఆ రోజుల్లో నేను రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నప్పటికీ రాము సినిమా చేశారు శివా చేశారు కదా ఆ శివా కింద ఐ మీన్ అతను ఆ స్టైల్ ఆఫ్ వర్కింగ్ మిగిలిన వాళ్ళు చాలా తేడా ఉండింది అప్పుడు అప్పుడు అది చిన్న షాకింగ్ ట్రీట్మెంట్ లాగానే ఉండేది ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి అంటే అప్పుడు రాము ఎట్లా ఉన్నాడు ఇప్పుడు కొత్త వాళ్ళు అంతే ఉన్నారు రాము గారి దగ్గర కన్విక్షన్ అండి నాకు ఇప్పటికీ చెప్తాను రాము గారు శివ రోజు ఎలా ఉన్నారు నాన్ ఎంటిటీ అంటే ప్రపంచానికి తెలియకుండా ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారో ఆ కన్విక్షన్ ఇప్పటికీ రాము గారు విత్ సచ్ లెజెండరీ డైరెక్టర్ అని అదే కన్విక్షన్ అది మీకు కన్విక్షన్ ఉండడం వండర్ఫుల్ దట్స్ యువ దిస్ ఇస్ ఇట్ అంటే దట్స్ ఫైన్ బట్ అటు కాదు ఇటు కాదు ఇది కరెక్టా అది కరెక్టా ఇది కరెక్టా అనే సరికి ప్రాబ్లమ్ వస్తుంది దెన్ వీ డోంట్ నో వేర్ టు స్టాండ్ సార్ నాకు ఈ డైలాగ్ ఇలాగే చెప్పండి ఎందుకంటే దీని ఇలా చెప్తే దీనికి లింక్ ఇది సార్ దీనికి లింక్ అది సార్ దీనికి ఇది సో ఇట్ ఇస్ కరెక్ట్ ఇది ఇక్కడ కనుక మీరు మారిస్తే ఇది ఇక్కడ దెబ్బతింటుంది అనేది తప్పే లేదు బికాస్ ఎంటైర్ సినిమా యాజ డైరెక్టర్ మీకు తెలుసు అసలు ఆర్టిస్ట్ నేను వచ్చాను నా పాత్ర ఆ సీని తాలూకే దీన్ని ఏం చేయాలా అని అంతవరకే ఉంటుంది అండ్ ఎవ్రీ యాక్టర్ మనస్ఫూర్తిగా లోపల ఈ సీన్లో నేను స్కోర్ చేయాలి నాకు మంచి పేరు రావాలి అని తప్పని పడతారు అది తప్పు కాదు బట్ యుయర్ కన్విన్స్డ్ సే ద కన్విక్షన్ దిస్ ఇస్ వాట్ వన్ పర్ఫెక్ట్ అది ఉండేది ఆయనతో ఇక్కడ అది లేదు ఇప్పుడు ఆయన కొత్త డైరెక్ట్ వచ్చి నాతో ఇది చెప్తారు ఓకే సార్ ఇది చెప్పి నేనేది ఇమీడియట్గా ఇది చెప్తా ఓ పని చేద్దాం సార్ నేను చెప్పింది చేసేసి మీరు చెప్పింది చేసేసేయండి ఇప్పుడు మీరు ఎడిట్ దీంట్లో చేసుకుంటే సడన్ గా అతను సార్ ఈ పోర్షన్ ఇక్కడ ఈ పోర్షన్ ఇక్కడ దెన్ దెల్ అవుతుంది ద టోన్ మారిపోతుంటుంది దానికి టేక్ ఆఫ్ అని ఉంటుంది ఆ టేక్ ఆఫ్ దాంట్లో ఓలాగా ఉంటుంది దీంట్లో ఓలాగా ఉంటుంది సో నువ్వు మీరు టేక్ ఆఫ్ ఇలా చేసి ఎండింగ్ ఇలా చేసేసరికి డబ్బింగ్ చెప్పేట నీరసం వచ్చి డబ్బింగ్ ఫీలింగ్ వస్తుంది స్మాల్ థింగ్స్ దట్ ఐ ఫైండ్ ఆన్ తకాలంతో పాటు వెళ్ళిపోవాలి వాళ్ళు నేర్చుకుంటున్నారండి దే ఆర్ ఆల్సో రియలైజింగ్ సమ్ టైమ్స్ ఇది రిలీజ్ అవుతారు నేను ఒకటే ఒకటండి నేను గట్టిగా నమ్మేది విచ్ ఈస్ పార్ట్ అండ్ ఈస్ వెరీ మచ్ కనెక్టెడ్ టు సినిమా ఈ భూ ప్రపంచంలో ఎక్కడ ఎవరు పుట్టినా అది మగబిడ్డైనా ఆడవి నవరసాలు లేకుండా ఉండవు పాళ్ళు మారుతూ ఉంటాయి సో ఈవెన్ ద స్మాలెస్ట్ మైన్యూటెస్ట్ ఉన్న వాళ్ళని కూడా టచ్ చేస్తే దట్ ఎమోషన్ సక్సెస్ వాడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు టైటానిక్ ఉంది టైటానిక్ అనేది మనం ఏం చూసాం చదువుకున్నాం ఒక పెద్ద లైనర్ షిప్ ఏదో వెళ్ళి బర్గ్ కొనుక్కుని కొట్టుకుని ములిపోయింది ఇంతే ఇది ఒరిజినల్ దీనికి ఆయన లవ్ స్టోరీ యాడ్ చేశాడు సినిమా చూసిన వాళ్ళందరికీ ఆ షిప్ ములిగిపోతుందని కాదు ములిపోయిన పర వీళ్ళిద్దరు బతకాలని వై బికాస్ లవ్ ఇస్ అ కామన్ థింగ్ అదేంట నేను ఆ ఎమోషన్ టచ్ చేయండి సార్ చేస్తే చాలది ఎప్పుడు నవ్వారండి ఇలా బిగుసుగా కూర్చుంటారండి అని అలాంటి వ్యక్తి అన్ని అంటే గొప్ప పని దానికి ప్రయత్నిద్దామండి ఆ ఎమోషన్ టచ్ చేయడానికి ట్రై చేద్దాం మనం ఇస్ అట్ అయితే దట్ ఈస్ సినిమా ఇప్పుడు అంటారు సార్ చిరంజీవి గారు ఏం కొట్టారండి ఆయన నిజంగా పంచ్ దట్ దట్ గివింగ్ ఫీల్ కొట్టీల్ బాడరా కావాలండి దట్ ఈస్ ద ఎమోషన్ అని వింటుంటారు కొంతసేపు సార్ స అర్థం అయిపోతుంది ఎక్కువ మాట్లాడండి నేను నా జీవితం ఇంతే అంత ఓపెన్ జీవితం ఇంతే నేను వారిని అడిగినప్పుడు ఫస్ట్ అడిగి ఏముంది సార్ అన్ని ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్ మీతో మాట్లాడాలి మాట్లాడుకోవటం బయట మాట్లాడతాం కంటే ఇది ఒక గంట మా బయట అనుకో మళ్ళీ ఒక ఐదు నిమిషాలు గెలిచినాక మీ షూటింగ్ మీకు ఇదివరకు అంటే మేబీ మేబీ మనం చెన్నైలో ఉన్నప్పుడు ఏంటంటే ఏవిఎం వాహిని ప్రసాద్ ఇవన్నీ పక్క పక్కగా ఉన్నప్పుడు అలాగే అలాగా వెళ్ళేవాళ్ళం పక్క షూటింగ్కి వెళ్ళేవాళ్ళం పక్క షూటింగ్ కూడా ఎవరు వెళ్తారు తప్పుగా ఫీల్ అవుతున్నారు వెళ్తానికి అంతకుముందు మనం అందరం అక్కడ సుధాకర్ అంటే వెళ్ళిపోయారు నాగేశ్ రామారావు అంటే వెళ్ళేవాళ్ళం పని ఉందా పని లేదా అవసరం ఉందా అవసరం లేదా వెళ్తాం హాయ్ హాయ్ అలా ఉన్నారు ఏంటి అంటే కొంచెం కూడా అనుకోవడం ఇప్పుడు అసలు అది లేదు ఇప్పుడు అదంతా కలిసి ఎందుకు వచ్చామని చూస్తున్నారు ఎంత కట్ అయిపోయింది అది బట్ ఒక్కొక్కసారి నేను పిల్లలతో అదే చెప్తుంటాను నాన్న ఇప్పుడున్న ఏజ్ ఇప్పుడున్న ఎనర్జీస్ ఇవన్నీ యాస్ పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటాయి దెన్ దే విల్ బీ అటైమ్ దూ విల్ బికమ్ సోలు సాలిటరీ అయిపోతుంది అది ఇదేంటంటే దీని సక్సెస్ ఫెయిల్యూర్స్తో పాటు ఇదంతా వచ్చేస్తుంది సక్సెస్ ఫెయిల్యూర్స్ ఒకటి నీ ఆలోచన విధంగా కూడా మారిపోతుంటుంది ఆలోచన విధం మారిపోయేసరికి ఏంటంటే యూ విల్ స్టార్ట్ ఫిల్టరీ ఒంటరి వాడి విధ అప్పుడు అనిపిస్తుంది ఎవరైనా నా పక్కన ఉంటే బాగుంటుంది అప్పుడు ఉండరు యూ లూస్ పనుందా పని లేదా పక్కన పెట్టేసి దెర్ ఇస్ సంథింగ్ దట్ యూ వాంట్ సారీ యూ వాంట్ ఓపెన్లీ టాక్ టాక్ యూ డోంట్ వాంట్ టాక్ ఆల్సో జస్ట్ ఇట్ హ్యావ్ ఎ కప్ ఆఫ్ కాఫీ జస్ట్ హావ్ ఎ కప్ ఆఫ్ కాఫీ అందుకే మన నలుగురితో బాగుండాలి అని అది మిస్ అయిపోతున్నాం అది ఇది ఇట్ ఇస్ నాట్ దట్ ఏంటంటే నేను ఇప్పుడు భరద్వాచార్యం కలిశానంటే నాకు ఆయన సినిమా తీస్తాం అది నువ్వు ఆ థాట్ పాస్ లైఫ్లో ఎక్స్పెక్టేషన్ ఈస్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ సార్ అది వద్దు నాకు తెలుసు ఆయన ఎలా ఉన్నారు హౌ ఆర్ యూ ఆర్ యూ హార్ ఇప్పుడు ఇందాలు కూడా షేజ్జు మాట్లాడుతాం అన్నా ఎలా ఉన్నామని ఆ మాటలోనే చాలా ఆత్మీయత వచ్చేస్తుంది దట్ ఈస్ వాట్ యూ డెవలప్మెంట్ అండ్ మా అబ్బాయి నాకు ఎవ్వరూ కాదు మా అబ్బాయే పెద్ద ఎగ్జాంపుల్ అంటాడు వాడు కూడా దే ఆర్ ట్రైంగ్ టు గివ్ మీ సంథింగ్ డిఫరెంట్ ఇప్పుడు ఆర్టిస్ట్ దొరికినప్పుడు దే ట్రై టు డూ సంథింగ్ డిఫరెంట్ ఓ ఆర్టిస్ట్ దొరికినప్పుడు ఊరికి డైలాగ్ చెప్పి వెళ్ళిపో అని ఎవరిని పెట్టుకో మాలంటే నానే నాన్ యాక్టర్ని పెట్టుకుంటే సరే డైలాగ్ చెప్పి పోతే చాలా అనుకుంటారు లేదు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ యంగ్స్టర్స్లో కూడా మళ్ళీ ఆ మార్పు వస్తుంది మనం ఒక ఫీ నేను ఇది తప్పు అని అంటలేదు ఒక సీజన్ ఏమైపోయిందంటే మన వాళ్ళు వద్దు బయట వాళ్ళు అనేసి ఇప్పుడు స్లోగా అది మారుతుంది మన వాళ్ళు మన డైలాగ్ మన వాళ్ళు చెప్తేనే బాగుంటుంది అని చెప్పేసి మెల్లిగా వస్తుంది యంగ్స్టర్స్ దీంట్లో సో అది వచ్చిందంటే ఆటోమేటిక్లీ యు హ్యావ్ అగైన్ గుడ్ రైటింగ్స్ ఇప్పుడు సగం మంది ఏంటంటే నువ్వు అతను అంత రాసుకున్నానే ఏది చెప్పగలుగుతాడా లేదా ఇంకెవరు ఉన్నారు సెట్లో అని చెప్పేసి బికాస్ మోస్ట్ ఆఫ్ ది ఆర్ రైటర్ డైరెక్టర్స్ వీళ్ళు దాన్ని ఏం చేసి ఇంత కుదించేస్తున్నారు అని అనుకున్న భావాన్ని ఇంత కుదించేసి ఆ ఒక్క లైన్ చెప్పిచ్చేస్తున్నారు ఒక్కొక్కసారి చాలా బ్యూటిఫుల్గా క్యారీ అవుతుంది ఒకసారి క్యారీ అవ్వటం అక్కడ ఇది వస్తుంది నో దే ఆర్ రియలైజింగ్ భూమి గుండ్రముగా ఉండను ఇక్కడికే వస్తున్నాం వెళ్ళి ఫైన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन